నమస్తే అండి. శ్రావణ మాసము నాలుగవ శుక్రవారము అమ్మవారు అందరూ దర్శించుకొని అందరూ బాగుండాలి. పైడిమాంబ అమ్మవారు, ఎరుకమాంబ అమ్మవారు, దొండపర్తి శ్రీ తలుపులమ్మ తల్లి తుని అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాయగడ మంచిగరమ్మ తల్లి, పరదేశమ్మ తల్లి, గౌరమ్మ తల్లి, మూలమ్మ పోలమమ్మ అమ్మవారు, శ్రీ పోలేరమ్మ అమ్మవారు, అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలి. నాలుగవ శుక్రవారం శ్రావణ మాసము అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే పనులు కూడా దేవుని కృపా అవకాశం ఉండాలి. శ్రీ ఎరిమాంబ తల్లి, జనాపురం, మన వైజాగ్ దగ్గర అండి. ఇదంతా వైజాగ్ దగ్గర. శ్రీ కనక మహాలక్ష్మి తల్లి, గురించిపేట వన్ టౌన్ దగ్గర. గౌరమ్మ తల్లి, శ్రీ పరదేశమ్మ తల్లి అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గౌరమ్మ తల్లి, ధనలక్ష్మి దేవి, శ్రీ ధనలక్ష్మి దేవి అనుగ్రహం అందరికీ ఉండాలి. భవానీ మాత, శ్రీ భవానీ మాత, కనకదుర్గమ్మ తల్లి, విజయవాడ, కాళికామాత, కలకత్తా, శాంతి స్వరూపిణి మహాలక్ష్మీదేవి, శ్రీ కాళీమాత అమ్మవారు.